నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఆత్మ జడ పదార్థమా? చూద్దాం. ఒకరు తమకు చాలా కాలంగా ఒక విషయంలో సందేహం ఉందని అడిగారు. ఆయన అడిగిన విషయం ఏమిటంటే, మనందరం ఇక్కడ పుట్టి సంతోషంగా బతుకుతున్నాం, కానీ సంసారం అన్నాక మధ్య మధ్య ఏవో కష్టాలు వస్తూనే ఉంటాయి. దానివల్ల మళ్ళీ పాపం పుణ్యం ఫలితంగా కర్మ పోగవుతూ ఉంటుంది. ఆ కర్మను అనుభవించడం కోసం ఇలా కొన్ని కోట్ల జన్మలు ఇక్కడ పుడుతూ అనుభవిస్తూ పోతూ ఉన్నాం. భగవంతుడు మనకు జన్మనిచ్చి ఈ లోకంలో మంచిగా ప్రవర్తించి తన దగ్గరకు వచ్చి చేరమని చెప్తున్నాడు. కానీ అది అంత తేలికైన పని కాదు. దీనికన్నా ఆయనతోనే ఒక వస్తువులాగా మనల్ని ఉంచుకొని యథేష్టంగా ఉపయోగించుకుంటే మనకు ఈ సమస్యలు లేకుండా సులభంగా ఉంటుంది కదా అని అడిగారు. ఎలాగంటే, ఉదాహరణకు మనకు ఒక టీవీ ఉంది, దానికి రిమోట్ ఉంది. మన ఇష్టం ఉన్నట్టు దాన్ని ఉపయోగిస్తూ ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మారుస్తూ హాయిగా చూస్తుంటాం. ఆ టీవీ మన ఆధీనంలో ఉంది, మనం చెప్పిన మాట విని పనిచేస్తుంది. అలాగే మనం రోజు వాడుకునే అనేక పరికరాలు అవన్నీ మన ఆధీనంలో ఉంటాయి. అలాగా భగవంతుడు మనల్ని తన వశంలో ఉంచుకుంటే ఈ దోషాలు చేయడం, మళ్ళీ మళ్ళీ పుట్టడం, కర్మలు చేయడం ఏవి ఉండేవి కాదు కదా. చిన్నపిల్లలను తల్లిదండ్రులు సంరక్షిస్తారు. వాళ్ళు తమ బిడ్డకు ఏ కష్టం కలగకుండా చూసుకుంటారు, తమ వశంలో ఉంచుకుంటారు. ఆ బిడ్డకు దేని గురించి బెంగ, బాధ ఏది ఉండదు. అలా మనల్ని కూడా భగవంతుడు తన దగ్గరే ఉంచుకోవచ్చు కదా. ఈ జన్మనిచ్చి, శాస్త్రాన్నిచ్చి, దాని ప్రకారం నడుచుకుంటున్నావా లేదా, సరైన నిర్ణయాలు తీసుకుంటున్నావా లేదా అని చూస్తున్నాడు. మనం తప్పుగా నిర్ణయం తీసుకునే అవకాశాన్ని ఇచ్చి, అలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల అది పాపమని, మళ్ళీ దానికోసం కర్మ, అనుభవం, దానికోసం జన్మ, ఇదంతా పెద్ద సుడిగుండంలా ఉంది. ఇలా కాకుండా మనల్ని కూడా ఆయనతో ఉంచుకుంటే ఈ బాధలే ఉండేవి కావు కదా అని చాలా బాధగా చెప్పుకున్నారు. ఈ వాదన వినడానికి చాలా బాగుంది, కానీ దీంట్లో లాజిక్ లేదు. ఎందుకంటే టీవీ లాంటి వస్తువులు జ్ఞానం లేనివి, అవి అచేతనాలు. మనం ఆత్మలం, జ్ఞానం ఉన్నవాళ్ళం. జ్ఞానం ఉన్నప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకునే శక్తి ఉంటుంది. అందుకే భగవంతుడు మనకు నిర్ణయం తీసుకునే శక్తిని ఇచ్చాడు. పై వాదనలో ఇంకొక అసంభావితం కూడా కనపడుతుంది.
భగవంతుడి వశంలో అచేతనంగా ఉంటే మనకు అనుభవం, ఆనందం రెండూ ఉండవు. దానివలన మనం అనుభవం పొందలేము. మన జ్ఞానం లేని వస్తువుగా ఉంటే మనం కూడా భగవంతుని అనుభవించలేము. ఆయనతో చేరి ఉండి ఆనందాన్ని అనుభవించాలి అని కోరుకున్నప్పుడు రిమోట్తో ఆపరేట్ చేసే అచేతన వస్తువుగా ఉంటే ఆ ఆనందం ఎలా పొందగలుగుతాం? కంట్రోల్లో ఉండే వస్తువులు ఏవైనా మన కోసం పనిచేస్తాయి తప్ప వాటి కోసం కాదు. వాటికి ఏ అనుభవం ఉండదు. వాటి వలన మనం అనుభవం పొందుతాం, ఆనందం పొందుతాం, కానీ వాటికి ఆనందం ఉండదు. జీవాత్మ భగవంతుడితో అనుభవాన్ని కోరుకుంటుంది. జ్ఞానం లేని అచేతనంగా ఉంటే దానికి ఆ అనుభవం దొరకదు. భగవంతుడు కూడా జీవాత్మను అనుభవించాలని కోరుకుంటాడు. అది అచేతనంగా ఉంటే ఆయనకు కూడా ఆనందం, అనుభవం దొరకవు. జీవాత్మ పరమపదానికి వెళ్ళాలని, అక్కడ వైకుంఠంలో భగవంతుడికి కైంకర్యం చేయాలని, దానివలన భగవంతుడు పొందే ఆనందాన్ని తాను కూడా అనుభవించాలని కోరుకుంటాడు. అలాగే పరమాత్మ కూడా జీవాత్మ తన దగ్గరకు రావాలని, తనకు కైంకర్యం చేసి ఆనందించాలని, తనకు కైంకర్యం చేసి ఆనందించాలని, జీవాత్మ ఆనందాన్ని తాను కూడా అనుభవించాలని కోరుకుంటాడు. జ్ఞానం లేని ఒక జడ వస్తువుతో ఉండడం వల్ల ఆయనకు కూడా ఆనందం కలగదు. జ్ఞానం కలిగిన చేతనులతో ఉన్నప్పుడే ఆయనకు ఆనందం కలుగుతుంది. మన విషయమే చూడండి, పక్కనున్న స్నేహితులతో చుట్టాలతో మాట్లాడితే మనకు సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు టీవీని, ఫోన్ని చూస్తూ ఉంటే విసుగు పుడుతుంది, ఆనందం ఉండదు. కాసేపైనా ఇరుగు పొరుగుతో, మన స్నేహితులతో, బంధువులతో మాట్లాడినప్పుడు మనకు ఒక ఉత్తేజం కలుగుతుంది. అందుకని మనం భగవంతుడి పక్కన జడ వస్తువులాగా కూర్చొని ఉండడం కాదు కోరుకోవాల్సింది. మోక్షం పొందడం అంటే జడత్వం పొందడం కాదు. అందుకే భగవంతుడు మనకు కొంత స్వాతంత్రాన్ని ఇచ్చాడు, పరిమితమైన స్వాతంత్రాన్ని ఇచ్చాడు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అదే ఆయన ఒక ఆట, మనకు మంచి అవకాశం. దాన్ని మనం మంచిగా వినియోగిస్తున్నామా, చెడుగా వినియోగిస్తున్నామా అనేదే ప్రశ్న. మంచిగా వినియోగిస్తే పుణ్యం, చెడుగా వినియోగిస్తే పాపం దొరుకుతుంది. అందువలన మనం జడ పదార్థంలాగా ఉండాలని కోరుకోకూడదు. అది మనకు ఆనందాన్ని ఇవ్వదు, ఆయనకు కూడా ఆనందాన్ని ఇవ్వదు. మనం చేతనంగానే ఉండాలి, అచేతనంగా ఉండకూడదు. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.